TeluguOne ప్రేక్షకులకు నమస్కారం. గవర్నమెంట్ ఉద్యోగం ఎలా వస్తుందో జాతకంలో ఏ స్థానాన్ని పరిశీలించి తెలుసుకోవచ్చు. గవర్నమెంట్ ఉద్యోగం అనగానే ఈ రోజున అందరికీ కూడా అందరూ కూడా ఏదో హాయిగా చివరి వరకు జీవితం ఉన్నంత వరకు బ్రతకచ్చు అనేటువంటి ఆలోచన, అందులో ఒక హోదా, గవర్నమెంట్ ఉద్యోగం అనగానే దానికి ఒక దర్పము ఉంటుందని మన వాళ్ళ యొక్క ఉద్దేశం. ఈ రోజున ప్రైవేట్ ఉద్యోగాల్లో కూడా చాలా గొప్ప జీతాలు ఉన్నాయి, చాలా గొప్ప స్థితిలో ఉన్నాయి, అన్నీ బాగున్నాయి. కానీ ఈ గవర్నమెంట్ ఉద్యోగం అందరికీ వస్తుందా? అందరికీ రాదు. మరి అది ఎలా తెలుసుకోవాలి? గవర్నమెంట్ ఉద్యోగము ఇంకొకటి ఇంకోటి అని జాతకాల్లో ఉండదు. నీ యొక్క జీవన విధానానికి కావలసినటువంటి జీతాన్ని తెచ్చుకునేటువంటి వృత్తి ఏదైతే ఉందో ఆ వృత్తి ఉందా లేదా? చదివినంత మాత్రం చేత అందరికీ వృత్తి వస్తుంది అనుకోవద్దు. చదవనంత మాత్రం చేత అతని వృత్తి లేకుండా జీవితంలో పాడైపోతాడని అనుకోవద్దు. చదువుకున్నటువంటి వాడు ఒక కంపెనీలో పనిచేస్తే చదువు రానటువంటి వాడు ఆ కంపెనీ ఓనర్గా ఉన్నటువంటి జీవితాలు చాలా ఉన్నాయి. కాబట్టి గవర్నమెంట్ జాతకంలో గవర్నమెంట్ సంబంధమైనటువంటి ఉద్యోగం ఉన్నదా లేదా అని చెప్పాలి అంటే రెండు చిన్న చిన్నవి, అంటే ఒక మనకు ఉన్నటువంటి మనం తీసుకునేటువంటి ప్లానెటరీ పొజిషన్స్లో దశమ స్థానం అంటాం, లగ్నాన్ని నుంచి పదవ స్థానాన్ని వృత్తి స్థానము అంటాం. ఈ వృత్తి స్థానానికి సంబంధించినంత వరకు గవర్నమెంట్ ఉద్యోగం కోసం చూసేటప్పుడు సూర్యుడిని చూస్తాము, అలాగే గురువుని చూస్తాము, శని కుజులను కూడా పరిగణలోకి తీసుకుంటాం. ఈ దశమాధిపతి ఎవరు, ఆ దశమస్థానానికి అధిపతి ఎవరు, ఆ దశమస్థానంలో ఎవరున్నారు, దశమస్థానాధిపతి ఎక్కడున్నాడు, దశమస్థానాధిపతి ఎవరితో కలిసి ఉన్నాడు, ఇలా పరిశీలించి మాత్రమే చెప్పవలసి ఉంటుంది. గురువు యొక్క అనుగ్రహం అనేటువంటిది తప్పకుండా ఉండాలి అని మన వాళ్ళు చెప్తూ ఉంటారు. గురుగ్రహం అనేటువంటిది చాలా మనకున్నటువంటి సౌరమండలంలో అతిపెద్ద గ్రహం గురుగ్రహం. కాబట్టి జన్మజాతకంలో గురువు యొక్క సంచారం చక్కగా ఉన్నట్లయితే అతని జీవితంలో శుభం జరుగుతుంది. అంటే గవర్నమెంట్ ఉద్యోగం అందరికీ వచ్చేస్తుందని కాదు అక్కడ. కాబట్టి మిగతా గ్రహాల యొక్క ప్లేస్మెంటు, వాటి యొక్క దృష్టి, వాటి యొక్క స్థానాలని బట్టి కూడా పరిశీలించవలసి ఉంటుంది. అంతే తప్ప జాతకంలో గవర్నమెంట్ ఉద్యోగమనో ప్రైవేట్ ఉద్యోగమనో మాత్రం ఉండదు. మన జీవితానికి కావాల్సినటువంటి జీతం ఏదైతే ఉందో అది ఇతను సంపాదిస్తాడా లేదా అన్నది మాత్రం చాలా చక్కగా తెలుసుకోవచ్చు. అందులో ఇంకా మైల్డ్గా వెళ్ళి చూడాల్సినప్పుడు యువతల వ్యక్తి యొక్క పరిశోధన పరిశీలన బట్టి మాత్రమే ఆ ఉద్యోగం ఫలానా ఉద్యోగం వస్తుందా లేదా అని చెప్పి ఈయన అనుభవం ప్రకారమే చెప్పడం జరుగుతుంది తప్ప శాస్త్రంలో ఎక్కడా కూడా భావ ఫలితానికి సంబంధించినటువంటి ప్రూఫ్ అనేటువంటిది ఎక్కడా కూడా లేదు. మ్యాథమెటికల్ ప్రూఫ్ అనేది హండ్రెడ్ పర్సెంట్ ఉన్నది. కానీ దాన్ని అనుభవపూర్వకంగా పరిశోధన పరిశీలనతో పాటుగా యువతల వ్యక్తి యొక్క వాక్శుద్ధిని బట్టి కూడా ఉంటుంది. అంతే తప్ప ఈ అబ్బాయి గవర్నమెంట్ ఉద్యోగం వస్తుందని నిక్కచ్చిగా చెప్పేటువంటి అంశము రవిని చూసి అంటే సూర్యుడిని చూసి చెప్తాము, అలాగే గురువుని చూసి చెప్తాము, శని గ్రహాన్ని కూడా చూసి చెప్తాము, అలాగే కుజుడిని కూడా చూసి చెప్తాము మంచి స్థాయిలో ఉంటాడా లేదా అన్నది ఉద్యోగరీత్యా. కానీ ఏ గ్రహం ఆ దశమ స్థానం ఇయే అవ్వాలని లేదు, దశమాధిపతి మిగతా చంద్రుడు అవ్వచ్చు, మిగతా బుధుడు అవ్వచ్చు, అలాగే శుక్రుడు కూడా అవ్వచ్చు. కానీ అవి స్వస్థానాల్లో ఉన్నాయా, మిత్రస్థానాల్లోనా, ఉచ్చస్థానాల్లోనా, నీచస్థానాల్లో, ఇలా పరిశీ పరిశీలించి మాత్రమే చెప్పవలసి ఉంటుంది.